23వ తేదీ స్థిరవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి చతుర్దశి. ఉదయము 9:28 వరకు ఉన్నది. పూర్వ ఫల్గుని నక్షత్రము ఉదయము 7:21 వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి 12:17 నుంచి 2:03 వరకు ఉన్నది. వర్జ్యము పగలు 1:40 నుంచి 3:26 వరకు ఉన్నది. దుర్ముహూర్తము సాయంత్రము 4:30 నుంచి 5:20 వరకు ఉన్నది. ఈ రోజున స్థిరవారము, త్రయోదశి, పూర్వ ఫల్గుని నక్షత్రం అవటం వల్ల శని త్రయోదశి అని పిలువబడుతుంది. శనివారము త్రయోదశి అవటం వల్ల విశేషము ఏమిటంటే లక్ష్మీ నృసింహస్వామి కవచాన్ని పారాయణ చేయటము, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవటము ద్వారా సుదర్శన హోమాన్ని, సుదర్శన కవచాన్ని పారాయణ చేయటం ద్వారా లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహం పొంది సకల శుభాలు అనుభవించడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.